రాప్తాడు నియోజకవర్గం పాపంపేట పంచాయతీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పరిటాల సునీత కోడలు జ్ఞాన, మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్ టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్ మాట్లాడుతూ పాపంపేట పంచాయతీలో త్రాగునీరు కొన్ని సమస్యలు పరిటాల సునీతమ్మ దృష్టికి తీసుకెళ్లామని అన్నారు. పరిటాల సునీతమ్మ ఎమ్మెల్యే అయిన తర్వాత పంచాయతీలో సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారన్నారు. సైకిల్ గుర్తుకే మీ ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేణుగోపాల్ ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారాలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీ పరిటాల శ్రీరామ్ గారి భార్య పరిటాల జ్ఞాన గారు పాపంపేట ఏరియాలో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఇంటింటికి తిరుగుతుంటే వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. 5 ఏళ్ళకు పొద్దయింది. 2019కి ముందు తాగునీళ్ళు ఇచ్చేవాళ్ళు, తర్వాత ఎటువంటి తాగునీరు ఆయన 3 నెలలకే తాగునీళ్ళు ఇస్తానన్నాడు. 5 ఏళ్ళు గడిచిపోయింది, ఇప్పుడు వరకు తాగునీటి లేదని ప్రతి ఇంటికాడా చెబుతున్నారు. ఖచ్చితంగా పరిటాల సునీతమ్మక్క గారు గెలిచిన వెంటనే మొదటి ప్రాధాన్యతగా పాపంపేట ఏరియాకి మంచినీళ్లు చేస్తానని చెప్పారు. అదే మాట నారా చంద్రబాబు నాయుడు గారి నోటి ద్వారా కూడా ఖచ్చితంగా చెప్పారు. నేను అనంతపూర్ రూరల్ మండలంలో తాగునీటి సమస్య తీర్చడానికి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చేస్తుందని చెప్పారు. కాబట్టి ప్రతి ఇంటి దగ్గర పోతున్నాము, బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. పరిటాల సునీతమ్మక్క గారి ప్రోగ్రాం కూడా 3వ తారీఖు ఉంది. అక్కగారు కూడా డోర్ టు డోర్ తిరిగారు. ఖచ్చితంగా ఇక్కడున్న ఎంప్లాయీస్ అయితేనేమి, ప్రజలైతేనేమి, మేము పడుతున్న ఇబ్బందులు, కాలువలు, రోడ్లు, వీళ్ళు ఎలక్షన్ కోసము ఇవి ఒక నెల కిందట, 2 నెలల కిందట నుంచి ఇక్కడ డ్రైనేజ్ ఏదైతే రోడ్డు ఏదైతేనేమి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. తాగునీళ్ళు కూడా ఎలక్షన్ ముందర అంటే 5 ఏళ్ళు పొద్దయింది, ఇప్పుడు వరకు ఆయన చేసింది ఏం లేదు. కానీ ఒక నెల ముందు నుంచి పైప్ లైన్ వేస్తున్నానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాడు. నేను పైప్ లైన్ ఇస్తున్నా, నీళ్ళు ఇస్తున్నానని. అయ్యా నువ్వు ఇయ్యాలనుకుంటే ప్రకాష్ రెడ్డి గారు 5 ఏళ్ళలో యాపొద్దైనా ఇవ్వగలిగే కానివి, కానీ నీళ్ళు ఇవ్వలేదు. ఖచ్చితంగా పరిటాల సునీతమ్మక్క గారు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. మా సమస్య తాగునీటి సమస్య అయితేనేమి, ఇంటి పట్టాలైతేనేమి, డ్రైనేజ్, రోడ్లు, లైట్లు, అలాగే పోల్స్ అడుగుతున్నారు. ఇవన్నీ తీర్చడానికి పరిటాల సునీతమ్మక్క ఇంటింటికి తిరిగారు. మేము 2019 మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో అత్యధికంగా మేము అందరూ ఓటు వేసి గెలిపిస్తామని చెప్తున్నారు. ఈ 4వ తారీఖు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తున్నాం. నువ్వు కూడా ప్రకాష్ రెడ్డి నీవు ఛాలెంజ్ చేసేవేదో ఆ ఛాలెంజ్కి కట్టుబడి ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.